శ్రీ గురుదత్త, జై గురుదత్త. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీపాదవల్లభాయ నమః. ఆధ్యాత్మిక బంధువులకి, దత్త బంధువులకి అంతమందికి కృతజ్ఞతాపూర్వక అభివందనాలు తెలియజేసుకుంటూ ఇవాళ మనం గులాబ్ బాబా వారి యొక్క దివ్య లీలల స్మరణంలో మనం పదహారవ రోజు మనం స్మరణం చేసుకుంటున్నాం. ఈ పదహారవ రోజులో ఆర్తజన రక్షకుడు, banish banish the woes of devotees, Gopala Gopala Devakinandana Gopala Gulab Baba Gopala. కౌరవరాజ సభలో ద్రౌపది ద్రౌపది చీరలు ఒలుస్తున్నప్పుడు ఆమె కృష్ణ గోవింద అని ఆతృతతో, ఆర్తితో, భయంతో ఏడుస్తూ పిడుస్తూ ఉంటే సాక్షాత్తు శ్రీకృష్ణుడే స్వయంగా ఆమెకి అపరిమితంగా చీరలను అందించాడు. ఆమె మాన సంరక్షణ చేశాడు. విశేషం ఏమిటి అంటే శ్రీకృష్ణుడు ద్వారకలో ఉన్నప్పటికీ ద్రౌపది ద్రౌపదిని నా ఆ భగవన్నామమే కాపాడింది. హిరణ్యకశ్యపుడు ఎక్కడరా నీ స్వామి అని ప్రహ్లాదుడిని పరిహాసం చేసినప్పుడు ప్రహ్లాదుడు ఇదిగో ఈ స్తంభంలో ఉన్నాడని చెబితే హిరణ్యకశ్యపుడు ఆ స్తంభాన్ని కత్తితో ముక్కలు చేసేశాడు. అందులోంచి పరమాత్మ నృసింహస్వామి వారు అవతారంలో ఆవిర్భవించి హిరణ్యకశ్యపుడిని సంహరించి ప్రహ్లాదుణ్ణి కాపాడాడు. భగవంతుడు తనంతట తానే వాయువులాగా సంచారం చేస్తూ భక్తులున్న ప్రదేశాలకు వెళ్ళి ఆపదల నుంచి ఆపదల నుంచి వారిని కాపాడుతారు అని పరాశర మహర్షులు చెప్పకనే చెప్పారు. శ్రీరామచంద్రమూర్తి గుహుణ్ణి, శబరిని, భరద్వాజ మహర్షిని స్వయంగా తానే వెతుక్కుంటూ వెళ్ళి అనుగ్రహించినట్లుగా రామాయణంలో మనకి చెబుతోంది. అలాగే నిజమైనటువంటి భక్తుల కోసం బాబా వెతుక్కుంటూ వస్తూ ఉంటారు. సద్గురువు లేదా భగవంతుడు తన నిజమైనటువంటి భక్తుల తాలూకా విషమ పరిస్థితులు ప్రాప్తించినప్పుడు ఎన్నటికీ వారిని విడిచిపెట్టడు. మనం ఇవాళ గులాబాబా వారిని తనను నమ్మి సేవించిన భక్తులను ఏ విధంగా కాపాడారు అనేటి విషయాన్ని మనం ఇవాళ స్మరణం చేసుకుంటున్నాం. సద్గురువు ఎల్లప్పుడూ తల్లిగా, తండ్రిగా, గురువుగా, భగవంతుడిగా, బంధువుడిగా, స్నేహితుడిగా భావించినటువంటి భక్తులకి సద్గురువు వాళ్ళని విడిచిపెట్టకుండా చివరికి గమ్యస్థానం వరకు తీసుకుని వెళతారు. ఇందులో ఎటువంటి సందేహం లేదు. సద్గురు గులాబ్ బాబా సబ్కా పితా సంకట సమయమే దౌడ్కే ఆత. బాబావారు కాటేల్లో ఉన్నట్లు మనం మునక పడతారేమో కానీ బాబా నిజానికి వారు తక్ తన భక్తులు ఎక్కడ ఉంటే అక్కడ ఉంటారు. ఎంత దూరంలో ఉన్నా ఏమి చేస్తున్నా బాబాకి తెలియందంటూ ఏమీ లేదు. భక్తుల పా పాలిట కొంగు బంగారం. ఎప్పుడూ వాళ్ళని వెన్ను కాచి కాపాడుతూ ఉంటారు, కంటికి రెప్పలా కాపాడుతూ ఉంటారు. ఆర్త జన రక్షకుడుగా భక్త జనరక్షణి కర్తవ్యంగా పెట్టుకుని భగవంతుడే బాబా రూపంలో అవతరించి మన మధ్య తిరుగుతున్నాడు.
అయితే ఇక్కడ వివేకానంద ఆశ్రమం, బైతూల్, మధ్యప్రదేశ్. బైతూల్లో వివేకానంద ఆశ్రమ కార్యవర్గ సభ్యులు ఒకసారి సత్సంగ కార్యక్రమానికి బాబాను ఆహ్వానిస్తే అక్కడ నలుగురు ముసల్మాన్ భక్తులు బైతూల్ జైల్లో ఉన్నారు. వారు బాబాను ఆర్తితో పిలుస్తున్నారు. వారి ఆర్తనాదాలు విన్నటువంటి గులాబ్ బాబా వారు ఆ కార్యక్రమాన్ని మధ్యలో ఆపి సరాసరి జైలుకు వెళ్ళి వారిని పరామర్శించి మీకు జైలు శిక్ష తప్పుతుందని ఆశీర్వదించారు. బాబా తమ భక్తుల కోసం ఎంత దూరమైనా వెళ్ళి వారిని రక్షించడంలో అప్రమత్తులై ఉంటారు. తర్వాత ఆ ముసల్మాన్లు నిర్దోషులుగా తీర్పు చెప్పబడి జైలు నుంచి విడుదలయ్యి ఈ సంఘటన గురించి వివరాలు సంత్ శిరోమణి గులాబ్ బాబా గారి అనే అధ్యాయంలో ప్రొఫెసర్ త్రిపాఠి గారు చాలా కూలంకుషంగా వివరించారు. అలాగే నవసారి సంఘటన. ఒకసారి బాబా యాత్రలు చేస్తూ నవసారి అనే ప్రదేశానికి వెళ్ళారు. అక్కడ బాబా భజన కార్యక్రమం జరుగుతూ ఉండగా తటాలున లేచి ఆ ప్రదేశం నుండి శ్మశానం వైపుకు వెళ్ళారు. బాబా ఎక్కడికి వెళుతున్నారో, ఎందుకు వెళుతున్నారో ఎవరికీ అర్థం కాలేదు. జరిగిన ఉదంతం ఏమిటి అంటే, ఒక స్త్రీ రైల్వే ప్రమాదం వల్ల చనిపోయింది. ఆమె ఊరేగిస్తూ బంధుమిత్రులు శ్మశానానికి తీసుకొచ్చారు. బాబాగారే స్వయంగా అక్కడ ఉండి అగ్ని సంస్కారం చేయించారు. ఇందులో విశేషం ఏమిటి అంటే, ఆమె పాండురంగని భక్తురాలు, పాండురంగడికి పరమభక్తురాలు. ఆమె ఎల్లప్పుడూ భిక్ష చేసి పాండురంగడికి నైవేద్యం పెట్టకుండా భుజించేది కాదు. సకల దేవతా స్వరూపుడైనటువంటి బాబా తన భక్తురాలికి స్వయంగా అంత్యక్రియలు జరిపించి సద్గతిని కలిగించారు, ప్రసాదించారు. అంబర్దాస్ అంబర్దాస్ను ఒక హత్య కేసులో నిందితుడిగా జిల్లా జిల్లా న్యాయస్థానం వారు తీర్పు ఇస్తే అతనికి ఉరిశిక్ష విధించబడింది. బాబా ఆశీర్వచన ప్రభావం వలన వారు ఎగువ కోర్టులో, ఎగువ న్యాయస్థానంలో సాగిన విచారణలో అతను దోషి కాదని నిర్ధారణ అయి అతనికి ఉరిశిక్ష తప్పించబడింది. అలాగే ఏఎం బోలే గారి అనుభవం, ఆర్తజన రక్షకుడైనటువంటి గులాబ్ బాబా తనను ఎట్లా రక్షించారో తెలియజేశారు. ఈ సంఘటన పది సంవత్సరాలకు పూర్వం జరిగింది. ఒక శనివారం నేను బాబాగారిని నాగపూర్లో దర్శించి మహాప్రసాదం ఆశీర్వచనాలు పొందాను. తరువాత నేను జవహర్ నగర్ వెళ్ళడానికి అనుమతిని కోరితే బాబా నాతో, నువ్వు ఈరోజు వెళ్ళొద్దు, రెండు రోజులు ఇక్కడ ఉండి బయలుదేరని చెప్పారు. ఆజ్ఞుడైనటువంటి నేను వారి మాటలని అర్థం చేసుకోలేక ఈ రోజే వెళ్ళాలని బాబాతో గట్టిగా చెప్పాను. అంత అర్జెంటుగా వెళ్ళాలని తోస్తే ఆర్టీసీ బస్సులో వెళ్ళు, బస్సు దొరకకపోతే తిరిగి రా అని నాతో చెప్పారు. ఆర్టీసీ బస్సు దొరకని కారణాన ఒక ట్రక్కు ఎక్కి ప్రయాణం చేస్తూ ఉండగా అది మార్గమధ్యంలో చెడిపోయింది. మళ్ళా ఇంకో ట్రక్ ఎక్కి ప్రయాణం చేస్తుండగా ఆ ట్రక్కు కూడా డీజిల్ లేక మధ్యలో ఆగిపోయింది. మళ్ళా వేరొక ట్రక్ ఎక్కి చివరికి జవహర్ నగర్ చేరాను. ఇన్ని ఆటంకాలు ప్రయాణంలో కలిగినప్పటికీ బాబా నాతో అన్న మాటలు అంతరార్థాన్ని గ్రహించలేకపోయాను. నేను నా కుటుంబ సభ్యులతో బాబా నాగపూర్లో ఉన్నారు, మనం అందరం వెళ్ళి బాబాను దర్శనం చేసుకుందామని చెప్పాను. అందరూ సంతోషించారు.
మా పెద్ద పిల్లల్ని బస్సులో రావాల్సిందని చెప్పి నేను నా భార్య చిన్నపిల్లవాడు స్కూటర్ మీద నాగ నాగపూర్ బయలుదేరాం. దారిలో ఒక ఏడు సంవత్సరాల పిల్లవాడు రోడ్డుకు అడ్డంగా పరిగెత్తుతూ నేరుగా వచ్చి నా స్కూటర్ని తగిలాడు. తలకు బాగా దెబ్బలు తగి స్పృహ తప్పి కింద పడిపోయాడు. చెవుల్లోంచి ముక్కుల్లోంచి రక్తం కారింది. కాళ్లకు కూడా బాగా దెబ్బలు తగిలాయి. ఈ సంఘటన కడచి గ్రామం వద్ద జరిగింది. ఇంతలో రెండు వందల యాభై మందికి పైగా గ్రామ ప్రజలు పరిగెత్తు వచ్చి ఈ సాలేను కొట్టండి, చంపండి అని అంటూ నా పైకి దూకుకుంటూ వచ్చారు. వచ్చిన వారిలో చాలామంది పూటుగా తాగి ఉన్నారు. దిక్కు తోచక నా భార్య బాబాని ప్రార్థన చేస్తూ నిలబడిపోయింది. అదే సమయంలో నా మీద దెబ్బ పడకుండా నాలుగు వైపులా సురక్షిత చక్రాన్ని అడ్డుపెట్టారు బాబాగారు. అందువల్లనే వారెత్తిన చేతులు అలాగే నిలబడిపోయి బూతులు తిట్టడం కూడా మా వారు వాళ్ళందరూ నాతో ఇలా అన్నారు, ఎందుచేతనో నీ అదృష్టం బాగుంది, మాతో దెబ్బలు తినకుండా తప్పించుకున్న మొదటి వ్యక్తివి నువ్వే అని అన్నారు. ఒకసారి ఇలాంటి దుర్ఘటన ఆ రోడ్డు మీదనే జరిగింది. మా గ్రామానికి చెందిన ఒక కుర్రవాడు ఆర్టీసీ బస్సు కింద పడి చనిపోయాడు. బస్సు డ్రైవర్ని చితకబాది బస్సును ముక్కలు ముక్కలుగా చేసి విరగొట్టాం. మొదట కుట్టిన తర్వాతనే తప్పు ఎవరైంది ఆలోచిస్తాం. నా స్కూటర్ కింద పడిపోయినటువంటి బాలుడు చెవుల నుంచి ముక్కుల నుంచి ధారలుగా కారుతున్న రక్తాన్ని చూసి ఆ బాలుడు బ్రతికేది లేదు. వాళ్ళ అమ్మ నాన్న ఇతడొక్కడే మగబిడ్డ, మిగతా ముగ్గురు ఆడపిల్లలే అని గ్రామస్తులు నాతో చెప్పారు. ఈ దుర్ఘటన జరిగిన తరువాత ఆ నేషనల్ ట్రంక్ రోడ్డు మీద కారులు, బస్సులు, లారీలు రోడ్డుకి ఇరువైపులా ఆగిపోయాయి. రోడ్డంతా జనసమూహంతో నిండిపోయింది. నా స్కూటర్ అక్కడే రోడ్డు మీద విడిచిపెట్టి పిల్లవాడిని ఒక ట్రక్కులో ఎక్కించి బండారాలో ఉన్న హాస్పిటల్కి తీసుకువెళ్ళాను. భార్య పిల్లలు బస్సుతో ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న నాగపూర్కి వెళ్ళమని చెప్పాను. హాస్పిటల్లో ఉన్నటువంటి బాలుడు గురించి ఇలా ప్రార్థించాను, బాబా, ఈ బాలుడు మరణిస్తే నాకు గొప్ప కళంకం వస్తుంది, అలా జరగకుండా కాపాడు అని. బాబా నా ప్రార్థన మన్నించారు. ఆ బాలుణ్ణి కాపాడమే కాకుండా వారి దెబ్బల బారి నుండి నన్ను రక్షించారు. పిల్లవాడికి వైద్యులు బాగా దెబ్బ తగిలిన చోట కుట్లు వేసి నాలుగు రోజు హాస్పిటల్లో ఉంచి తరువాత విడుదల చేశారు. బాబా నా ద్వారా పిల్లవాడికి ప్రసాదం కూడా పంపించడం జరిగింది. ఈ విషయాన్ని నా భార్య నాగపూర్లో బాబా గారికి చెప్పింది. అప్పుడు బాబా నా భార్యతో ఇలా అన్నారు, మీ వారిని రెండు రోజుల వరకు వెళ్ళొద్దని రెండు మూడు పర్యాయాలు చెప్పినా నా మాట వినకుండా బయలుదేరి వెళ్ళాడు. ఎవరైనా అనుభవం కలిగిన తర్వాత గ్రహిస్తారే కానీ ముందుగా మా మాటలు చెవిలో పడినా వింటారా వినరు. బాధపడితే గాని బోధపడదు. ఆదివారం రాలీ లారీ కింద పడి చనిపోవాలని పిల్లవాని నొసట లిఖించబడి ఉంది. కానీ మీ స్కూటర్ కారణం చేత పిల్లవాడు బతకగలిగాడు అని బాబాగారు చెప్పారు. ఈ విధంగా నన్ను ఈ మహాసంకటం నుంచి, ప్రమాదం నుంచి బాబాగారు కాపాడటమే కాకుండా తల్లిదండ్రులకు ఏకైక సంతానమైనటువంటి ఆ పిల్లవాడి ప్రాణాలను కూడా కాపాడినటువంటి ఆర్తజన రక్షకుడు. దీని మీద దాదాపు మూడు సంవత్సరాల పాటు న్యాయస్థానంలో కేసు నడిచింది. తొమ్మిది పది మంది నాకు వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పినప్పటికీ, అయితే కేసు విచారణ సమయంలో సాక్షుల వాంగ్మూలాలను జడ్జిగారు న్యాయమూర్తి న్యాయమూర్తి గారు విని వారిపై కోపగించి నన్ను నిర్దోషిగా భావించి తీర్పు చెప్పడం జరిగింది.
అలాగే యుగ్మిరన్ ప్రకృతి చికిత్సా కేంద్రం నాగపూర్, వీరు తన అనుభవాన్ని ఇలా చెప్పారు. ఇరవై సంవత్సరాలకు పూర్వము ఆప్టిక్ అట్రీఫీ వలన నాకు అంధత్వం కలిగింది. పైగా భగవంతుని యందు విశ్వాసం లేదు. కళ్ళు లేని కబోది జీవితం నిరర్ధకమని భావించి ఆత్మహత్య చేసుకోవాలని రైలు ఇంజిన్ కింద కింద పడుకో పడుకున్నాను. సరిగా రైలు ఇంజిన్ కదిలే సమయానికి ఒక అపరిచిత వ్యక్తి వచ్చి నన్ను బలవంతాన బయటకు లాగి మధురలో ఉన్నటువంటి మధురలో ఉన్నటువంటి నన్ను గాయత్రి తపోభూమికి వెళ్ళి కొన్నాళ్ళు ఉంటే నాకు అంధత్వం పోతుంది అని చెప్పి అదృశ్యమయ్యారు. వారి సలహా పాటించి అక్కడికి వెళ్ళి గాయత్రి తపోభూమిని సేవించిన తర్వాత నాకు మళ్ళా చూపు వచ్చింది. మళ్ళా చూపు కలిగినా నాలో అజ్ఞానమనే అంధత్వం పోలేదు. నేను ఏడు ఎనిమిది సంవత్సరాల నుంచి గులాబ్ బాబా పేరు వింటూనే ఉన్నాను. అయితే సాధువులన్నా మహాత్ములన్నా నాకు సదభిప్రాయం లేదు. అయితే అదృష్టవశాత్తు నేను అనుకోకుండా ఎస్ఎన్ ఎస్ఎల్ భట్కస్ గారిని కలుసుకున్నాను. నాకు వారు బాబా గురించి చెప్పి వారి దగ్గరికి తీసుకువెళ్ళారు. గులాబ్ బాబా ప్రథమ దర్శనంతోనే నా అంతఃచక్షువులు అంతర్లీనంగా ఉన్నటువంటి అంతర్గతంగా ఉన్నటువంటి నా అం నా శత్రువులు, అరిషడ్ వర్గాలనే శత్రువులు పూర్తిగా అహంకారం అనే అజ్ఞానం పూర్తిగా మటుమాయమైంది. బాబా నన్ను చూసి, నీ రాక కోసం ఐదు సంవత్సరాల నుంచి ఎదురు చూస్తున్నానయ్యా, ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ రోజున రానే వచ్చావు. నువ్వు రావాలని, నువ్వు చావాలని రైలు రైలు ఇంజన్ కింద పడుకున్నావు కదా అని బాబా అనగానే ఆ ఎంతో ఆశ్చర్యం కలిగింది. నా కళ్ళ నుంచి ఆనంద బాష్పాలతో చెమ్మగిల్లాయి. ఈ విధంగా దైవ విశ్వాసం లేని నాకు భగవంతుడు ఉన్నాడనే విశ్వాసం కలిగించటానికి గాయత్రి తపోభూమికి పంపించి మరో జన్మ ప్రసాదించారు. అంతేకాదు, నాలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని రూపుమాపినటువంటి దేవాది దేవుడు గులాబ్ బాబా వారు. ఆ రోజు ఉదయం బాబా సాన్నిధ్యంలో నేను గాయత్రి మంత్రాక్షరాలపై దీర్ఘ ఉపన్యాసమించి శ్రోతలని ఆనందింపజేశాను. గోవింద రణదివే గారి భార్యకు జీవనదానం చేసినటువంటి బాబా. ఈ సంఘటన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో జరిగింది. బాబా భక్తుడైనటువంటి గోవిందరావు రణదివే గారు షహపూర్ నివాసి. అతని భార్య తీవ్రమైనటువంటి జబ్బుతో నాలుగు ఐదు నెలల నుంచి బాధపడుతున్నది. ప్రైవేటు ప్రభుత్వాసుపత్రుల వైద్యులు ఆమె జబ్బును నివారించడానికి అన్ని విధాలా ప్రతి ప్రయత్నం చేసినప్పటికీ లాభం లేకపోయింది. శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ దగ్గర పడుతోంది. త్రిమూర్తి అనే భక్తుడు శ్రీకృష్ణ జన్మాష్టమి పండుగ కాటేలు వెళ్ళాడు. తన భార్య అస్వస్థత కారణాన గోవింద రణదివే త్రిమూర్తి వెంట కాటేలుకి వెళ్ళలేకపోయాడు. ఆయన భార్య జబ్బుపడి తీవ్రంగా ఉండడం వల్ల, మంచం మీద ఉండడం వల్ల కింద కాలు పెట్టవలేనటువంటి పరిస్థితి ఏర్పడింది. ఆమె కొన ఊపిరితో కొట్టుకులాడుతున్నది. ఈ సమయంలో కాటేల్లో త్రిమూర్తి తదితర భక్తులు రణదివే భార్య ప్రాణాలు కాపాడమని బాబాను ప్రార్థించారు. ఆ స్థితిలో ఆమెను మళ్ళా హాస్పిటల్లో చేర్పించారు. ఆమె శరీరం బక్కచిక్కి శల్యమై ఎముకలు మాత్రమే కనిపిస్తున్నాయి. ఇప్పుడు కాటేల్లో ఉన్నటువంటి సంత్ సాయిరాం బాబా గారికి బైతుల్ మధ్యప్రదేశ్ ఆయన స్నేహితులు గోవిందరావు గారి భార్యను గురించి చెప్పారు. సంత్ సాయిదాస్ బాబా అంతర్దృష్టితో అవలోకించి గోవిందరావు భార్య ఆయుష్ పరిసమాప్తం కాబోతున్నది. ఒకవైపు ఆమె మృత్యుకుహరంలో కొట్టులా కొట్టుకు కొట్టుమిట్టాడుతున్నది, మరొక వైపు గోవిందరావు తన భార్యను కాపాడమని ఆర్తితో బాబాను ప్రార్థిస్తూ ఉంటే, అయితే ఆమె బ్రతికించడం నా చేతిలో పని కాదు, ఈ విషయం మీరందరూ గులాబ్ బాబాను ప్రార్థించండి అని ఆమెకు ప్రాణదానం చేయాలన్న ఆయుష్ పొడిగించాలన్న గులాబ్ బాబా గారికి మాత్రమే సాధ్యమని సాయిదాస్ బాబా స్పష్టం చేశారు. ఆర్తజన రక్షణ ఆర్తజన రక్షణ పరాయణుడైనటువంటి గులాబ్ బాబా వారి ప్రార్థనలు విని సంప్రీతులై వారికి ప్రసాదమిచ్చి వెళ్ళమని చెప్పారు. ఆమె శరీరంలో రక్తం లేదు కాబట్టి మీ ముగ్గురు ఆమెకు రక్తదానం చేయాలని బాబా చెప్పారు. తర్వాత బాబా ఒక కంచు గ్లాసును తెప్పించి నీటితో నింపారు. అప్పుడు సాయిదాస్ బాబా, మీరు ముగ్గురు ఈ గ్లాసులో ఉన్నంత నీటికి సమానమైనటువంటి రక్తాన్ని గోవిందరావు గారి భార్యకి ఇవ్వాలని సూచన చేశారు. ఇటువంటి సంకేత సూచకమైనటువంటి ప్రక్రియ కాటేల్లో జరుగుతూ ఉండగా ఆమె ప్రాణాపాయ స్థితిలో ఉందని వైద్యులు ప్రకటించారు. కాటేల్లో బాబా చేసిన ప్రక్రియ వలన మళ్ళా నాడి కొట్టుకోవడం మొదలైంది. కాటేల్లో ఆమెకు రక్తం ఎక్కించాలనే ప్రక్రియ జరుగుతున్నప్పుడు ఆమె వైద్యులు సెలైన్ సీసాలు కట్టారు. చివరికి ఆమె బ్రతికింది. ఆసుపత్రి వైద్యులు కూడా ఆమె ఎలా బ్రతికించా బ్రతికిందనే విషయం అంతు చిక్కని రహస్యం. ఈ విధంగా బాబా భక్తుల ఆర్తనాదాలు విని యమధర్మరాజును సైతం వెనక్కి పంపించి తన భక్తులకి జీవనదానం చేయడంలో సమర్థులు అన్న విషయం స్పష్టమైంది. జయదేవ్ మోడ్కర్ తమ అనుభవాన్ని ఇలా తెలియజేశారు. ఆమె కుమార్తె ఇరవై ఆరు పది పంతొమ్మిది వందల తొంభై తీవ్రమైనటువంటి అస్వస్థతకు గురై కారణాన ఆమె భీమా ఆసుపత్రిలో నాగపూర్లో చేర్పించారు. మేము ప్రతిక్షణము మా బిడ్డను కాపాడమని బాబాను ప్రార్థిస్తూనే ఉన్నాం. బాబా మా అమ్మాయికి సూక్ష్మ రూపంలో దర్శనమించి త్వరగా తగ్గుతుందని చెప్పి అదృశ్యులయ్యారు. బాబా ఆశీర్వచనాల ప్రభావం వల్ల మా అమ్మాయి ఆరోగ్యం వెంటనే చిక్కబడింది. మా అమ్మాయి స్పృహలోకి వచ్చాక బాబా తనను కాపాడమనే విషయం మాతో చెప్పింది. భక్తుల ఆర్తనాదాలు విన్న బాబా వేలాది మైళ్ళ నుంచి పరిగెత్తుకుంటూ వచ్చి తన భక్తులను కాపాడుతారు అన్న విషయం మనకి అనుభవం అయింది, మాకు అనుభవం అయింది. పంతొమ్మిది వందల అరవై రెండవ సంవత్సరంలో అరవై రెండవ సంవత్సరంలో జరిగినటువంటి సంఘటన. అకోలాలో ఒక వ్యక్తి గోపాలకృష్ణుడి ఆలయంలో ఒక స్త్రీపై అఘాయిత్యం చేశాడు. ఈ సంఘటన జరిగిన తరువాత అతను తీవ్ర పశ్చాత్తాపానికి గురయ్యాడు. తన జీవితాన్ని అంతం చేసుకోవాలని రైలు పట్టాల మీద పడుకుని అతని మీదకు రైలు బండి పోయే సమయానికి బాబా వచ్చి ఆ వ్యక్తి కాళ్ళు పట్టుకుని లాగేశారు. చేతులు మాత్రం తెగి వేలాడుతున్నాయి. ఆ సమయంలో బాబాగారి కార్యక్రమం గణోంకర్ ఇంటి వద్ద జరుగుతున్నది. తనను రక్షించింది ఆర్తజన రక్షకుడైన బాబాయేనని గ్రహించిన ఆ వ్యక్తి శరీరమంతా రక్తసిక్తమవుతున్న పరిగెత్తుకుంటూ వచ్చి బాబాను దర్శించాడు. వెంటనే బాబా హార్మోనియం పెట్టి మీదకి ఎక్కి అక్కడున్న వారితో అతన్ని వెంటనే ఆసుపత్రికి తీసుకువెళ్ళి చికిత్స చేయించమని ఆదేశించారు.
దగోలి పెడూర్కర్ పెడూర్కర్ బాబా భక్తులు. వీరొకసారి చావు బతుకులతో కొట్టుమిట్టాడుతున్నప్పుడు వీరు బాబా నామాన్ని స్మరించడం మొదలుపెట్టిన తర్వాతనే ఆపద నుంచి బయటపడ్డాడు. మహాత్ములు తలుచుకుంటే మూగవారిని సైతం మాట్లాడించగలరు. భగవన్నామాన్ని స్మరించని వారు కూడా ఒకసారి గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల అనే నామాన్ని స్మరించగానే ఆర్తజన రక్షకుడైన బాబా మన వెంటే ఉండి ఆదుకుంటాడు, రక్షిస్తాడు అనడంలో సందేహం లేదని ఈ భక్తుడి తాలూకు అనుభవం నిరూపించింది. అలాగే శ్రీ గిజారే పదవీ విరమణ చేసినటువంటి గిజారే గారి అనుభవం. మా కుటుంబ సభ్యులు బాబా గొప్ప మహిమాన్వితుడని ఎన్నోసార్లు చెప్పినా వారి మాటలు నేను పట్టించుకోలేదు. నేను బద్దేని రైల్వే స్టేషన్లో ఛార్జీ ఇవ్వడానికి నలభై రెండు నిమిషాలు ఆలస్యాన్ని పూర్తి చేసుకుని సమయం ప్రకారం స్టేషన్కి బండితో చేరాను. రైలు బండిని నడుపుతూ ఉండగా ఇంకొకటి ఇంకొక బండికి వ్యతిరేక వ్యతిరేక సంకేతం అంటే రాంగ్ సిగ్నల్ ఇవ్వడం వలన అది అదే లైన్లో రావడం జరిగింది. నేను నడిపే రైలుని ఆపు చేయాలని ప్రయత్నించగా బ్రేకులు పనిచేయలేదు. నాతో పాటు ఇంజన్లో ఉన్నవారు కిందకి దుమికీశారు. అటువంటి ఆపద సమయంలో బాబా గుర్తుకొచ్చారు. వెంటనే బాబా బాబా అని గట్టిగా కేకలు వేశాను. వెంటనే వచ్చి బండి నాలుగు పర్లాంగుల దూరంలో వెళ్ళి నడిపే రైలు ఆగిపోయింది. ఎదురు వచ్చే బండి డ్రైవరు సమయస్ఫూర్తితో వెంటనే బ్రేకులు వేసి రైలును ఆపాడు. ఇటువంటి ఘోర ప్రమాదం నుంచి నన్ను రక్షించడమే కాకుండా వేలాది ప్రయాణికుల కాపా ప్రాణాలు కాపాడారు. ఈ సంఘటన జరిగిన తరువాత నేను బాబాకి కృతజ్ఞతలు తెలియజేసేందుకు పంతొమ్మిది వందల డెబ్బై ఒకటవ సంవత్సరంలో మలకాపూర్ వెళ్ళాను. కిక్కిరీసి ఉన్నటువంటి జనసమూహంలో ఆయన వద్దకు వెళ్ళలేక చాలా దూరంలో నిలబడ్డాను. అంత దూరాన్ని నుంచే బాబా నన్ను చూసి, నిన్ను గజానన మహారాజు రైలులో రైలు ప్రమాదం నుంచి కాపాడారు కదా అని అన్నారు. నన్ను ఆర్తరక్షకుడి వలె కాపాడింది బాబాయే అయినా తన ఆధిక్యతను చాటుకోని నిరాడంబరుడు. అదేవిధంగా సాయి తన భక్తులను జరిగినటువంటి మేలు తనకు కారణం కాదని అల్లాయే కారణమని చెప్తూ ఉండేవారు. బాబా భౌతిక శరీరంలో ఉంటూ సూక్ష్మ శరీరంతో ఇతర లోకాలతో సంచరిస్తూ ఉంటారు. బాబా సూక్ష్మ అదృశ్య శరీరంతో ఇతర దూర ప్రదేశాలకు ప్రయాణించడం, భూత భవిష్యత్ వర్తమాన విషయాలను తెలియజేయడం అది యోగశక్తికి నిదర్శనాలని గిజారే అన్నారు. వి వీరన్న గారు మహారాష్ట్రలోని శ్రీరాంపూర్ వాస్తవ్యులు. చాలా సంవత్సరాలు ఆర్మీలో అధికారిగా పనిచేసి రిటైర్ అయ్యారు. ప్రథమ సంవత్సరంలోనే ప్రథమ దర్శనంలోనే బాబాకి భక్తుడయ్యారు. చిన్ననాటి నుంచి దుర్గాంబను పూజించే నిర్మల భక్తుడు పదవీ విరమణ అయ్యాక దుర్గాంబ మందిరం నిర్మించాలనే సదుద్దేశంతో పద్ద పంతొమ్మిది వందల ఎనభై ఐదు ఎనభై ఆరు ఇంజనీర్లతో ఎస్టిమేట్ వేయించగా దాని గురించి వాకబు చేయగా పన్నెండు లక్షల రూపాయలు అవుతుందని చెప్పారు. ఆ అంచనా ఖరీదు పన్నెండు లక్షల రూపాయలు. మందిర నిర్మాణానికి గాను తాను స్వయంగా ఒక లక్ష రూపాయలు విరాళం సమర్పించుకున్నారు. వీరన్నంటే గిట్టని అనూయ అసూయపరులు అతన్ని చంపాలని తీర్మానించుకున్నారు. తన కుటుంబ సభ్యులతో నిద్రపోతుండగా అతని కుటీరానికి నిప్పంటించారు. కుటుంబ సభ్యులంతా అగ్నిజ్వాలలో చిక్కుకుంటే బాబాను ఎలుగెత్తి అందరూ ప్రార్థిస్తున్నారు. గ్రామస్తులు మంటలు ఆర్పడానికి నీరు పోస్తున్నారు. అదే రాత్రి రెండు గంటలకు శ్రీరాంపూర్ వచ్చారు. ఆ కాలుతున్న కుటీరం మీద బాబా గులాబ్ పువ్వు విసిరివే విసిరారు. మంటలు నిట్ట నిలువుగా ఒక్కసారి ఆరిపోయి అతని భార్య, తల్లి, ముగ్గురు బిడ్డలు రక్షించబడ్డారు. బాబా ఆర్తరక్షకుడని అందరూ కొనియాడారు. ఆ గ్రామస్తులంతమంది అప్పటి నుంచి బాబా నామాన్ని అనుక్షణం స్మరిస్తూ ఉంటూ భక్తులయ్యారు. ఆనాటి నుండి బాబా నామాన్ని మాత్రమే స్మరిస్తూ సంవత్సరం పొడవునా మౌనవ్రతం పాటిస్తున్న వీరన్న బాబా దర్శనానికి వెళ్ళినప్పుడు మాత్రమే మాట్లాడుతూ ఉండేవాడు. శ్రీ తోతారాం పాటిల్ అనుభవాలు. కర్లా ఆలేగాం, అకోలా జిల్లా. బాబా భక్తుల సంరక్షణా విధానం నాలుగు రీతులుగా అనుభవం అవుతుంది. ఒకటి అదృశ్య రూపంలోని, రెండు మారు రూపంలోని, మూడు స్వప్న సందేశాలు, నాలుగు భక్తుల ఇండ్లలోనే బాబా స్వయంగా రావడం మరొక ప్రత్యేకమైనటువంటి విషయం. శ్రీ తోతారాం పాటిల్ ఒక ధార్మిక కుటుంబంలో పుట్టి పెరిగాడు. చిన్నతనంలోనే భగవంతుని పట్ల అపారమైనటువంటి భక్తి శ్రద్ధలు ఏర్పడ్డాయి. నిత్యం హరినామ సంకీర్తన చేస్తూ ఉంటాడు. ఒకరోజు మహావిష్ణువు కలలో తోతారాం ప్రత్యక్షమై, నా అనుభవం కాటేల్లో లభిస్తుంది, నా అవతారం, ఆయన్ని సేవించు, నీ జన్మ ధర్మ ధన్యమవుతుంది, తరిస్తుందని చెప్పి అదృశ్యమయ్యారట. అప్పటి నుంచి వీరు మనోవాక్కాయ కర్మలతో బాబాను ఇరవై ఐదు సంవత్సరాల పాటు నుంచి సేవిస్తున్నాడు. బాబాను కోరే కోరిక ఏమీ లేదు. మీరు కోరేదల్లా బాబా నిరంతర సేవై. ఒకరోజు తోతారాం కాటేల్లో ఉన్న బాబాను దర్శించాలని తలిచాడు. కానీ కాటేలు వెళ్ళడానికి చేతిలో డబ్బు లేదు. ఇతరుల వద్ద అప్పు తీసుకోలేదు. అతనికి కిట్టని విషయం అతని దగ్గర ఇతరుల దగ్గర తీసుకుని వెళ్ళడం అనేది కిట్టదు. అందుచేత ఎద్దుల బండిలో నాలుగు బస్తాల ధాన్యం పెట్టుకుని మార్కెట్లో అమ్మాలని బయలుదేరాడు. మీరాబాయి అనే భక్తురాలు ఎద్దుల బండిపై ప్రయాణం చేయవద్దని హెచ్చరించింది. కానీ ఆమె మాటలు పట్టించుకోకుండా ఎద్దుల బండిలోనే బయలుదేరాడు. దారిలో వేగంగా వస్తున్నటువంటి ఒక లారీ ఢీకొట్టింది. బండి తునాతునకలై అవడమే కాకుండా ఎద్దులు కూడా ప్రమాదకరమైనటువంటి దెబ్బలు తగిలాయి. తోతారాం కూడా బలమైనటువంటి దెబ్బలు తగిలి సుమారు పదహారు అడుగుల లోతు గుంటలో గోతులో పడిపోయి స్పృహ తప్పిపోయాడు. అకోలాలో గల పెద్ద ఆసుపత్రిలో చేర్పించారు. ఎన్ని మందులు వాడినా, ఎన్ని సిలైన్ సీసాలు కట్టినా, ఆక్సిజన్ పెట్టినా మూడు రోజుల వరకు అపస్మారక స్థితిలో ఉండిపోయాడు. వైద్యులు నిస్పృహ చెందారు. ఇక లాభం లేదని తోతారాం తమ్ముడు కాటేలు వెళ్ళి బాబాని విషయం చెప్పారు. వెంటనే బాబా కాటేలు నుండి బయలుదేరి తోతారాం ఉన్నటువంటి ఆసుపత్రికి వచ్చి దెబ్బలు తగిలినటువంటి శరీర భాగాలను స్పృశించారు. బాబా స్పర్శకు లేచి కూర్చున్నాడు. బాబా స్పర్శ వల్ల జరిగినటువంటి సంఘటన గుర్తు లేకుండా పోయింది.
వైద్యులు జరిగినటువంటి ప్రమాదాన్ని గురించి చెప్పిన తరువాతనే అతనికి ఆసుపత్రిలో ఉన్నట్లు అర్థమైంది. ఆయన బాబాతో ఇలా అన్నాడు, మీ దర్శనానికి నేనే రావాలని తలంచితే మీరే నా కోసం వచ్చారే బాబా అని ఆనందాశ్రువులు కార్చాడు. ఇప్పుడు ఎట్లా ఉందని బాబా అతను అడిగారు. పరమానందంగా ఉందని చెప్పాడు. తోతారాం పాటిల్ కోసం బాబాగారే స్వయంగా ఆసుపత్రికి వెళ్ళి ప్రాణగండా నుండి తప్పించినటువంటి కరుణామూర్తులు గులాబ్ బాబా వారు. గోపాల గోపాల దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల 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 దేవకీనందన గోపాల గులాబ్ బాబా గోపాల. తండ్రి పాహిమాం పాహిమాం రక్షమాం రక్షమాం.